ఫైనల్స్ అంటే అంతే మరి ఇక్కడ ఆల్రెడీ ఒక పాయింట్ ఇచ్చేశారు మరి కుస్తీ మ్యాచ్ చూస్తున్నాం మనం డిఫెండర్ రైడర్ మరి రైడర్ వెళుతూ వెళుతూ మరి ఒక పాయింట్ అయితే స్కోర్ చేశాడు కుస్తీ పోటీ ఐదు కబడియా కుస్తీయా కబడియా మరి ఫైనల్గా లైన్ క్రాస్ చేశాడు మరి ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఈ మ్యాచ్ చేసుకున్నట్టే ఆల్ విజయానికి పునర్టన్స్ లాస్ట్ రైడ్ మాత్రమే మిగిలి ఉంది టైం కిల్లింగ్ స్ట్రాటజీ ప్లే చేయాలి ఫాల్ ప్లే కార్కే టూ మినిట్స్ బయట కూర్చోవాలి అంటే ఈ మ్యాచ్ లో ఆడే ఆస్కారం లేదు ఈ సీజన్ టెన్లో లో ఆడే ఆస్కారం కూడా లేదు అన్బిలీవబుల్ టీమ్ పునెరిపాలిటన్స్ లాస్ట్ రైడ్ మరి పీకేఎల్ సీజన్ టెన్ ఫైనలిస్ట్ అండ్ ఈ ఫైనల్లో అక్కడ విజేతగా నిలిచే అవకాశం పునెరిపాలిటన్స్ టూ అవుట్ రైడ్ అయినా పర్లేదు ఎందుకంటే రైడర్ అవుట్ అయిపోయినా కూడా పునేరి పాల్టన్స్ పికెఎల్ సీజన్ టెన్ ఛాంపియన్స్ అయిపోతారు వాడ షో ఫ్రమ్ పునరి పల్టన్ కంగ్రాచులేషన్ హ్యాపీ మూమెంట్ పునరి ఈ సీజన్ టెన్ లో చాంపియన్ గా నిలవడం జరిగింది కంగ్రాచులేషన్స్ టు కోచ్ పిసి రమేష్ ఎంటర్ టీమ్ హ్యాపీ మూమెంట్ కంగ్రాచులేషన్ వన్స్ అగైన్ పునరి పల్టన్ సీజన్ టెన్ పికెఎల్ సీజన్ టెన్ ఛాంపియన్స్ పునరి ఈ టీం ముఖి తిరిగేలేదు ఎందుకనంటే వాళ్ళు పడిన కష్టం అంతా ఇంత కాదు మరి జూనియర్ పల్టన్స్ ని తయారు చేశారు దాని తర్వాత ఈ సీనియర్ పల్టన్స్ సీజన్ టెన్ ఛాంపియన్స్ అండ్ ద పార్టీ బిగేన్స్